హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇదైతే లెవెన్త్ డే వీడియో అండి. ఆ రోజు అయితే హాస్పిటల్ నుంచి ఎర్లీ మార్నింగ్ డిశ్చార్జ్ అయితే వచ్చేసాము. ఆ రోజు లెవెన్త్ డే అన్న ఐడియా కూడా లేకుండే, వన్ డే బిఫోర్ అయితే మా మదర్ చెప్పుండే అనమాట, రేపు పురిటి స్నానం అమ్మ ఎట్లా మీరు వస్తారా రారా, ఆ రోజు స్నానం అయితే పోయాలి బేబీకి అని చెప్పి అనుకుంటుంటే, సరే మమ్మీ చూద్దాం ఎట్లయితే అట్లా అని అయితే అనుకున్నాము. సరే ఎగ్జాక్ట్గా ఆ రోజే మార్నింగ్ అయితే వచ్చేసాము కదా, నేను సింపుల్గా హెడ్ బాత్ అయితే చేసేసుకుంటా అంటే, లేదు లేదు మా మమ్మీ ఆ చిన్న ఫార్మాలిటీస్ చేసుకోనికి ఏముందని అని చెప్పి అయితే ఫస్ట్ అయితే బేబీకి అయితే స్నానం పోసేసారు. పాపం బేబీ అయితే లెవెన్ డేస్ అదే ఫస్ట్ స్నానం అండి. మంచిగా అయితే స్నానం పోసి ఇంకా అవి సాంబ్రాణి అయిపోగా వేసేసి పడుకోబెట్టేసామన్నమాట. నెక్స్ట్ అయితే నా కోసం నీళ్ళు అయితే వేడి చేస్తున్నారు. వేపాకు, ఐలాకు ఇంకా పసుపేసి అయితే మంచిగా మరిగించాలంట చాలాసేపు. ఇక్కడైతే ఆయిల్ కూడా తీసుకొని దాంట్లో వెల్లుల్లి ఇంకా వామ్ అయితే వేసి మంచిగా హీట్ చేసుకోవాలి. సో అది కూడా పెట్టేశారనమాట. సో మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత చేస్తా అంటే చెవులలో అన్నీ వేస్తారు. మా అమ్మమ్మ కూడా ఉండే, ఇద్దరు కలిసి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ వాటర్ చూడండి మంచిగా హీట్ అయిపోయాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ వేపాకు ఇంకా పసుపు కొద్దిగా మిక్సీకి అయితే వేసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. అదైతే మస్టర్డ్ ఆయిల్ అండి. చూడండి నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నారు కదా. మా మమ్మీ అయితే వద్దన్న ఏది వినరండి, చిన్న అయినా ఫార్మాలిటీస్ చేసుకోవాలి కదమ్మా అని చెప్పి అయితే చెప్తారు. అంటే ఈ ఆకులన్నీ వేసి మన స్నానం చేపిస్తే బాడీకి itching, body pains eleven days మనము అది ఉన్న స్నానం చేయకుండా ఉంటాం కదా, మంచిగా ఉంటుందని అయితే చెప్పారనమాట. ఇక్కడ చూడండి మా మమ్మీ అయితే చేతులకి కాళ్ళకి మొత్తం అది పేస్ట్ చేసుకున్నారు కదా, దాంట్లో కొద్దిగా సున్నిపిండి వేసి మంచిగా కలిపి బాడీ అంతా కలిపేసి బాగా మసాజ్ లాగా చేసి అయితే స్నానం చేపిస్తారు. మా మమ్మీ అయితే వద్దన్నా వినరు, ఏముంది చిన్న ఫార్మాలిటీస్ చేసుకోనికే అంటే కొంతమంది నమ్మరు కదా, సింపుల్గా అవసరమా ఇవన్నీ చూపించడం అని అనుకుంటారు. కానీ మా మదర్ అయితే అన్నీ అయితే చేస్తారు. ఇక్కడైతే నేను స్నానం కూడా చేసేసాను. చూడండి నాకు కూడా ఏమంటారు అది సాంబ్రాణి పొగ అయితే వేసేస్తున్నారు. కానీ మా మమ్మీ చెప్పింది అయితే నిజమండి, అది హెడ్ బాత్ చేసుకొని వచ్చిన తర్వాత అయితే చాలా రిలాక్సింగ్ అయితే ఉండే. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి రెండు ఏమంటారు వెల్లుల్లి తీసుకొని మనము కాటన్లో అయితే పెట్టేసి చెవిలో అయితే పెట్టేస్తున్నారు హీట్ కోసం అని చెప్పి అయితే, అంటే అంతే పెట్టేశారు. తర్వాత కొంచెం నలుపు అయితే పెట్టారనమాట, మీకు చూపించడం కోసం అట్లయితే పెట్టేశారు. చూడండి నా ముగ్గురు పిల్లలకైతే సేమ్ ఫార్మాలిటీస్ అయితే చేశారు మా మదర్ అయితే. కానీ వాళ్ళు చెప్పేది అయితే నిజమండి, చాలా రిలాక్సింగ్ అయితే ఉంటుంది ఆ హెడ్ బాత్ చేసి వచ్చాకైతే. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి అయితే చెప్తున్నా. చాలామంది ఏముంది ఈ ఫార్మాలిటీస్ పురిటి స్నానం అని అనుకుంటారు, కానీ వీలైతే ట్రై చేయండి, చాలా మంచిదండి. మేము ఫుల్ వీడియో కూడా పెట్టాము, దీని కింద అయితే లింక్ ఇస్తాను చూడండి. ఓకే అండి, బాయ్.